యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే గడచిన ఆదివారము మేము మీకు అందించిన క్విజ్ నెంబర్ 366లోని ప్రశ్నలు వాటి సమాధానాలు ముందుగా నేను చదువుతానండి. మీరు రాసిన సమాధానాలతో వాటిని సరిపోల్చుకోండి. క్విజ్ నెంబర్ 366 మొదటి ప్రశ్న, వార్త తెచ్చిన వానిని దావీదు ఎలా చంపించెను? దీనికి సమాధానము, అతడు యెహోవా అభిషేకించిన వానిని చంపుటచే. రెండో ప్రశ్న, యూదావారు దావీదును ఎచట రాజుగా అభిషేకించిరి? దీనికి సమాధానము హెబ్రోనులో. మూడో ప్రశ్న, యెహోవా కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయునుగాక, రిఫరెన్సు వ్రాయండి. ఈ ప్రశ్నకు సమాధానము సమూయేలు రెండవ గ్రంథము 3వ అధ్యాయము 39వ వచనం. నాలుగో ప్రశ్న, రాజైన ఇష్బోషేతును ఎవరు చంపిరి? దీనికి సమాధానము రేకాబు మరియు బయానా. ఐదో ప్రశ్న, దావీదు ఎంతకాలము పరిపాలన చేసెను? ఈ ప్రశ్నకు సమాధానము 40 సంవత్సరములు. అలాగే క్విజ్ నెంబర్ 367లోని ప్రశ్న కూడా చదువుతున్నాండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 367 సమూయేలు రెండవ గ్రంథము 6వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మందసమును పట్టుకొనుట వలన ఎవరు చనిపోయిరి? మందసమును పట్టుకొనుట వలన ఎవరు చనిపోయిరి? రెండో ప్రశ్న, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? రిఫరెన్సు రాయండి. ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? రిఫరెన్సు రాయండి. మూడో ప్రశ్న, దావీదు యొక్క సైన్యమునకు అధిపతి ఎవరు? దావీదు యొక్క సైన్యమునకు అధిపతి ఎవరు? నాలుగో ప్రశ్న, రాజు బల్ల యొద్ద భోజనము చేయుచున్న కుంటివాడెవడు?
రాజు బల్ల యొద్ద భోజనము చేయుచున్న కుంటివాడెవడు? ఐదో ప్రశ్న, ఎవరు ఇజ్రాయేలీయులతో సమాధానపడి లోబడిరి? ఎవరు ఇజ్రాయేలీయులతో సమాధానపడి లోబడిరి? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానాలు రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. క్విజ్ రాసే ప్రేక్షకులు 3 విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు క్విజ్ రాసే పోస్ట్ కార్డు ముందు భాగంలో మీ ప్రార్థన మనము రాయాలి. వెనక భాగంలో ఖాళీ ప్రదేశంలో పైన క్విజ్ నెంబరు, క్రింద 5 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అడ్రస్ విభాగంలో డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు, ఏసే పరిష్కారము, వేదరాజు సినిమా హాలు వద్ద, పత్తేబాద అని వ్రాయటం మర్చిపోకండి. క్విజ్ నెంబర్ 366కు మాకు సమాధానాలు రాసినారు. ఏలూరు పత్తేబాద నుండి why Sarojini, are Navaneetham, Nawabpet నుండి రవి, నవ విక్రమ్, మాదేపల్లి నుంచి కె కరుణ, నాగన్నగూడి నుండి తనగాల రమాదేవి, జుజ్జవరపు రాజమణి, ఏఆర్ లైన్స్ నుండి వి శిఖామణి, జి అనీషా, లంకపేట నుండి బి మరియమ్మ, ఇజ్రాయెల్పేట నుండి బి రాహేలు నిర్మల, బాలయోగి వంతెన నుంచి జె స్వర్ణ, తడికలపూడి నుండి ఊసా పద్మ భీమేశ్వరరావు, మంచినీళ్ల తోట నుండి సిహెచ్ విజయలక్ష్మి, కె సమాధానమ్మ, కరుణమ్మ. మీ అందరికీ ఏసే పరిష్కారం కార్యాలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నామండి. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం అమీనాపేట వాస్తవ్యులు పులుగుజ్జు వినయానంద్ కుమార్ మేరీ రోజ్ గార్ల వివాహము జరిగి గత దినానికి 28 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ప్రభు వారిని కాపాడి సంరక్షించి ఆశీర్వదించి సంతానాన్నిచ్చి వారి బిడ్డలను స్థిరపరిచినందున కృతజ్ఞతగా సహకారం ఇస్తున్నారు. పులుగుజ్జు వినయానంద్ కుమార్ గారు మేరీ రోజ్ గారికి కృతజ్ఞతలు. 28 సంవత్సరాల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారికి ప్రభువు దీవెన కలగాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంకు వెళదాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నా మీ దాసుడు వినయానంద్ అన్నగారిని, మేరీ రోజ్ సిస్టర్ గారిని మీరు దీవించి 28 సంవత్సరాల వైవాహిక జీవితంలో కృప చూపి సంతానమునిచ్చి ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు.
ఈ కుటుంబాన్ని దీవించమని ప్రార్థన చేస్తున్నా. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు లేరు ప్రభు, మీ సహాయాన్ని మాకు పంపించమని వేడుకుంటున్నాం. ప్రాముఖ్యంగా క్విజ్ రాసిన వారిని దీవించమని అడుగుతున్నాం. మీ మహాకృపనివ్వండి. యేసు ప్రభు ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు 2వ గ్రంథము 9వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. 9వ అధ్యాయం 13 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ 13 వచనాలలో దావీదు యొక్క ప్రత్యుపకార బుద్ధి, కృతజ్ఞత కనపరుచు జ్ఞానము కలిగి ఉన్నాడనేది అర్థమవుతుంది. దావీదు రాజ్యం స్థిరపడింది. దావీదుకి ఎక్కడికి వెళ్ళినా విజయాలు దొరుకుతున్నాయి. అప్పుడు అతడు తన మిత్రుడు, తన ప్రియుడు అయిన యోనాతాను కుటుంబాన్ని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ దివ్యమైనటువంటి మాటలు ఉన్నాయి. దావీదునకు కీడు చేసిన వ్యక్తి సౌలు. దావీదునకు సౌలు కుటుంబంలో మేలు చేసిన వాడు యోనాతాను. కాబట్టి యోనాతానును బట్టి ప్రత్యుపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నాడా అని ప్రశ్న ఉదయించింది. దావీదు అంతరంగంలో సౌలు కుటుంబంలో ఎవడు బ్రతుకున్నా కూడా జాగ్రత్తగా యోనాతానును బట్టి ప్రత్యుపకారం చేయాలని ఆశపడుతున్నాడు. సాధారణంగా ఎవరు శత్రువుల కుటుంబంతో చేతులు కలపరు, లేదా శత్రువుల కుటుంబ సభ్యుల పట్ల మర్యాదగా కానీ ఆదరణగా కానీ ప్రవర్తించరు. ద్వేషంతో పగతో ప్రవర్తిస్తారే తప్ప నరమాత్రులు ప్రేమతో ఆదరించేటట్లు ప్రవర్తించటం సాధారణంగా జరగదు. కానీ దావీదు ఒక గొప్ప విశ్వాసిగా కనిపిస్తున్నాడు. సౌలు కుటుంబంలో అడుగుతున్నాడు, యోనాతాను కుటుంబం అని అడగలేదు. యోనాతాను మేలు చేశాడు కాబట్టి యోనాతాను కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని అడగల. యోనాతానుకు ప్రత్యుపకారం చేయటానికి సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? సోదరుడా సోదరి, నీవు నిజమైన క్రైస్తవుడు అయితే యేసుక్రీస్తు ప్రభు నిన్ను రక్షించారని నీవు నిత్యరాజ్య వారసుడవని నీకు స్థిరమైన నమ్మకం నీ హృదయంలో ఉండుంటే నీవు ఈ విధంగా ఉండాలి. నీ శత్రువును ప్రేమించి నీ భోజన బల్ల మీద కూర్చుండబెట్టడం సాధ్యం కావాలి. మనకు వ్యతిరేకంగా అనేక మంది లేస్తారు, కానీ వారి వెనక ఉన్నది అపవాది. ఏ మానవుడు కూడా ఏ మానవునికి విరోధి కాడు. అపవాది యొక్క ప్రలోభపరిచే బుద్ధి వలన మనుషులు మనుషులకు వ్యతిరేకంగా తయారవుతున్నారు. గత రాత్రి టీవీ న్యూస్లో చూశాను, ఉగ్రవాదులు 48 మందిని అకారణంగా చంపారు. 48 మందిని ఎందుకు చంపారు? వెపన్ చేతిలో ఉంది, కాల్ చేశారు అంతే, కారణం లేదు. సాధారణ ప్రజలు చనిపోయారు. తీవ్రవాదులు ఎందుకు చేస్తున్నారు? వాస్తవంగా వీరికి వారికి శత్రుత్వం లేదు. ఎందుకు చేస్తున్నారంటే సాతాను యొక్క ప్రేరణ. యోహాను సువార్త 8వ అధ్యాయంలో చెప్పాడు ఏమని? అపవాదిని గురించి మాట్లాడుతూ అతడు దొంగయును దోచుకున్నవాడునై ఉన్నాడు, అతడు హంతకుడై ఉన్నాడని చెబుతున్నాడు. అపవాది హంతకుడు, అపవాది హంతకుడు, వాడి స్వభావం హంతక స్వభావం. మారు మనసు పొందని వారి జీవితాలపై అపవాది ఈ ప్రభావాన్ని నిలుపుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారు మనసు పొందని వారిపై అపవాది ఇట్టి ప్రభావాన్ని నిలిపి వారిని వాడుకుంటాడు. దొంగతనం, వ్యభిచారం, నరహత్య, తల్లిదండ్రులను హీనపరిచే స్వభావం, ఇవన్నీ అపవాది యొక్క తత్వాలు. ఇవి మనుషులను వశపరుచుకుని పనిచేస్తుంటాయి. అదే జరిగింది ఆనాడు కూడా. సౌలు అపవిత్రాత్మ ప్రేరితుడై దావీదును తరిమాడు. సౌలు వాస్తవంగా నాయనా దావీదా అని పిలుస్తూనే ఉండేవాడు, నీవే రాజు అవుతావు అని చెబుతూనే ఉండేవాడు. అపవిత్రాత్మ ఎప్పుడైతే పొసెస్ అయిందో ఈట తీసుకుని దావీదు మీద విసిరేసేవాడు. గ్రహిస్తున్నారా? సౌలు కుటుంబం దావీదునకు శత్రువులుగా ఉన్నప్పటికీ కూడా ఆ కుటుంబంలో నుండి మేలు చేయటం కోసం he searching for a person.
ఒక మంచి వ్యక్తి కొరకు వెతుకుతున్నాడు. సౌలు కుటుంబమునకు సేవకుడు సీబా అనే ఒకడుండగా వానిని అతని యొద్దకు పిలిపించారు. రాజు అడుగుతున్నాడు, సీబావు నీవే కదా అని అడుగగా అతడు, నీ దాసుడినైనా నేనే సీబాను అని అనెను. రాజు, యెహోవా నాకు దయ చూపినట్లుగా, యెహోవా నాకు దయ చూపినట్లుగా, దయచేసి అండర్లైన్ చేసుకోండి ఈ మాట, నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒక్కడైనా శేషించి ఉన్నాడా అని అడిగాను. ఇక్కడ పరలోకపు ప్రార్థన గుర్తుకొస్తుంది నాకు. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములను క్షమించుము అన్నాడు. దీన్ని ఇంకో కోణంలో చెప్పాలంటే, మానవీయంలో చెప్పాలంటే, దేవా నీవు నా అపరాధములు క్షమించితివి గనుక నేనును ఇతరుల అపరాధాలు క్షమించగలుగుతానని చెప్పాలి. ప్రభు మనం క్షమించారు, మనం ఇతరులు క్షమించమా? ఉపమానం కూడా ఉంది దీని కొరకైనటువంటి ఒక ఉపమానం కూడా ప్రభు వారు తెలియచేశారు. అదేమిటంటే, ఒకడు యజమానికి చాలా విస్తారమైనటువంటి డబ్బు అప్పు ఉన్నాడు. అతనిని రాజు కనికరించి క్షమించి వదిలిపెట్టాడు. అయితే 50 దేనారాలు అప్పు ఉన్నటువంటి మరొకడిని ఇతడు పట్టుకొని పీక బిసుకుతున్నాడు, నువ్వు ఎప్పుడు ఇస్తావు నాకని. ఇది రాజసేవకులు చూసి వెళ్ళి చెప్పారు, రాజా నీవు ఎంతో పెద్ద విస్తారమైన రుణాన్ని క్షమించావు, కానీ వాడు తనకు 50 దేనారాలు ఇవ్వాల్సిన వాడు పీక బిసుకుతున్నాడు. అట్టి వాడిని బంధించి చెరసాల్లో వేసి చీకటి కొట్లో వేయండి, కడపటి కాసు చెల్లించే వరకు, అంటే ఆఖరి పైసా చెల్లించే వరకు కూడా వాడిని విడవద్దన్నాడు. చూడండి, వాడు కనికరం పొందాడు కానీ కనికరించలేదు. కాబట్టి దావీదు చెబుతున్నాడు, దేవుడు నా అపరాధాలు క్షమించాడు. మనుషుల ఎదుట సాక్ష్యం చెబుతున్నాడు, యెహోవా నాకు దయ చూపించాడు, యెహోవా నాకు దయ చూపించాడు, అందుకే నేను రాజునయ్యాను. కాబట్టి సౌలు కుటుంబానికి కూడా నేను ఉపకారం చేయాలి, నేను కూడా దయ చూపించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, everyone is a sinner. నేను ఎప్పుడు చెబుతుంటాను, ఎంత పెద్ద బిషప్, బోధకుడు, ప్రపంచ భక్తుడైనా అతడు జన్మతః పాపే. రక్షించబడినందున దేవుడు వాడుకుంటున్నాడు అంతే తప్ప, రక్షణ ఇచ్చి మరీ దేవుడు వాడుకుంటున్నాడు అంతే తప్ప, ఏ మానవుడు పరిశుద్ధుడు కాదు, ఏ మానవుడు పరిశుద్ధుడు కాదు. ఇంప్యూటెడ్ రైచియస్నెస్ ఓన్లీ, ఆపాదించబడిన పరిశుద్ధతే తప్ప స్వతహాగా పరిశుద్ధుడైన వాడు ఎవడు పుట్టలేదు అసలు. ఒక యేసుక్రీస్తే స్వతహా పరిశుద్ధుడు.
గర్భంలో రూపొందించబడుతున్నప్పుడే ఆయన పరిశుద్ధుడు. గ్రహించండి ఈ రాత్రి వాక్యాన్ని. మనమందరం పాపులమే. మరి పాపులంటే ఎందుకు అసహ్యం మనకి? నా మాట అర్థమవుతుందా? అదే పాపం మనం కూడా చేశాం కదా ఒకప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు వారిని అసహ్యించుకుంటాం? పాపాన్ని అసహ్యించుకోండి, పాపిని అసహ్యించుకోకండి. చాలామంది విగ్రహారాధికులతో మాట్లాడరు. విగ్రహారాధన చేస్తున్న సోదరులను చూస్తున్నప్పుడు తృణీకరిస్తుంటారు. అది క్రైస్తవ్యం కాదు. వారు తొలగిపోయారు, తప్పిపోయారు, ప్రభు దగ్గర రాలేదు కాబట్టి వారితో నాకు సంబంధం లేదన్నట్టు ప్రవర్తిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. గ్రహించండి మీరు, దేవుడు మనకు దయ చూపించాడు, మనం రక్షించబడ్డాం. మనం ప్రత్యుపకారం ఇతరులకు చేయాలి, ఉపకారం చేయాలి, ఇతరులకి సువార్త ప్రకటించాలి. నాకు అనేక మంది క్రైస్తవేతర మిత్రులు ఉన్నారు. వారి రక్షణ కొరకు నిత్యం ప్రార్థిస్తూ ఉంటాను నేను. నాకెప్పుడు అవకాశం ఉన్న వారితో కలిసి క్రైస్తవ జీవితం విలువలేంటో జీవితం ద్వారా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. చాలామంది ప్రభు వైపు ఆకర్షించబడిన వారు ఉన్నారు, పడుతూ ఉన్నవారు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు దయ చూపించాడు కదా మనకు, మనం ఇతరులకు దయ చూపించవద్దా? మన యొక్క బుద్ధిని బట్టే మనకు గనక దేవుడు వసగితే మనం ఎవరైనా సౌఖ్యంగా ఉండగలుగుతామా? ఆలోచించండి. మనకెంతో ధన సమృద్ధిని ఇచ్చేయాలి దేవుడు, ఊరికేనే లాభాన్ని ఇచ్చేయాలి, ప్రయత్నం కొంచెమైతే విస్తార ఫలం ఇచ్చేయాలి. కానీ మనమైతే మనకంటే కడుదరిద్రులు, దీనులు కనిపిస్తే ఏరి ఏరి పైసాలు ఏరి దానం చేస్తూ ఉంటాం. ఎన్నడైనా 100 రూపాయల నోట్లు దానం చేయగలిగే స్థితికి, భిక్షకాలకు వేయగలిగే స్థితికి మన ఆలోచన ఉంటుందా? ఆలోచించండి. దేవుడు కూడా అలాగే అదిరించి కుదిరించి చేస్తుంటే ఎక్కడుండేవాళ్ళం మనం? నేను మాట్లాడుతుంది ఒక గ్రూప్కే అప్లై అవ్వచ్చేమో, కానీ ఆ గ్రూప్ అయినా ఆలోచించాలి. You are more blessed, you are so blessed. పరిచర్యలో పైసా నువ్వు ఇవ్వలేవు, ఇవ్వలేని వారు ఉన్నారు, పేదలకు ఇవ్వలేని వారుగా ఉంటున్నారు. అసలైన పేదవారు ఇట్టి ధనవంతులే. ధనవంతుడు అంటే కూర్చుకున్నవాడు కాదు, ధనవంతుడు అంటే ఇవ్వగలిగిన వాడు.
ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దావీదు నిజమైన ధనవంతుడు. డబ్బు ఉన్నవాడు కాదు, డబ్బు పంచగలిగిన వాడు, తనకున్న దానిని ఇతరులతో పంచుకొనగలిగిన వాడు, శత్రువుతో కూడా తన దీవెనను పంచుకోగలిగిన ఆధిక్యత దావీదు సంపాదించాడు. మనం కూడా అంతకంటే ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే క్రీస్తు రక్తం చేత విమోచించబడ్డా మనం, క్రొత్త నిబంధనలో ఉన్నాం మనం, ఇంకా ఎక్కువ చేయగలగాలి. చూడండి, యోనాతాను కుమారుడు ఒకడు ఉన్నాడని చెబుతున్నాడు సీబా. యోనాతానునకు కుంటి కాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేశాడు. మీ ఫ్యామిలీ స్టాండర్డ్ కంటే చాలా తక్కువ స్టాండర్డ్ ఉన్న ఒక పర్సన్ని మీ ఫ్యామిలీలోకి మీరు అనుమతించగలుగుతారా? ఫైనాన్షియల్ స్టాండర్డ్స్, రిలీజియస్ స్టాండర్డ్స్, ఈ హర్డిల్స్ ఉన్నాయి చూశారు, మనుషులు పెట్టే ఆటంకాలు ఉన్నాయే, ఆటంకాలు, వాటితో సమ్మిళితంగా ఉన్న ఒక వ్యక్తిని can you accept as a co family member? దావీదు ఎంత చక్రవర్తి స్థానానికి ఎదిగినా ఒక కుంటివాడు ఉన్నాడు అని అన్నప్పుడు కుంటివాడైనా పర్వాలేదు, నాతో ఉండటానికి నేను అంగీకరించగలుగుతాను అనుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే కులం తక్కువ వాడను, మానవుల గురించి మాట్లాడుతున్నాను, కులం తక్కువ వాడను, ఆర్థికంగా తక్కువ వాడను, చదువులో తక్కువ వాడను, ఆరోగ్యంలో కొదువు ఉన్నవాడను డిఫర్ చేసి హ్యూమిలియేట్ చేస్తాం మానవులు. అది మానవీయ కోణం. విశ్వాసి కోణం దైవిక కోణం. విశ్వాసి ఎటువంటి వానినైనా చేర్చుకోవాలి. మదర్ తెరిసా గారు కుష్టి వ్యాధిగ్రస్తుల పుండ్లు ఆమె స్వయంగా కడిగి వారిని కౌగలించుకొని వారిని ఆదరించారు. ఈ తరంలోనే, ఎప్పుడో కాదు. ఈ దినాన మనం కుష్టి వ్యాధిగ్రస్తులను చూస్తే అసహించుకుంటాం. చూడండి, ప్రతి ఒక్క వ్యక్తి గుర్తించాలి, మెఫీబోషెత్తు కుంటివాడైనప్పటికీ తన భోజనపు బల్ల మీద దావీదు గారు స్థలం ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఎట్లాంటి శ్రేష్ఠులు కూర్చుంటారంటారు ఆ భోజన బల్ల మీద? ఒక మామూలు వ్యక్తిని, ఒక సాధారణ వ్యక్తిని, అది వికలాంగుణ్ణి రాజు యొక్క భోజన బల్ల మీద మిగతా శ్రేష్ఠులతో, సేనాదులతో, మంత్రులతో, అధికారులతో కూర్చుండబెట్టడానికి దావీదు కొంచెము కూడా సిగ్గుపడలేదు. మరి మన పరిస్థితి ఎలా ఉంది?
ఇటువంటి ప్రేమ కలిగిన, దయ కలిగిన హృదయం మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. సీబా చెబుతున్నాడు, చిత్తగించుము, లోదెబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట ఉన్నాడని రాజు తనగా, అప్పుడు రాజు మనుషులను పంపి మాకీరు ఇంట నుండి అతనిని రప్పించెను. He himself invited. లోదెబారులో మాకీరు ఇంట ఉన్నాడని విన్నప్పుడు దావీదు మనుషులను పంపాడు, రప్పించాడు, ఇన్వైట్ చేశాడు, తీసుకొచ్చుకున్నాడు, రప్పించాడు. అతను వచ్చాడు కాదు, కబురంపాడు, అతనే బయలుదేరి వచ్చాడు కాదు, రప్పించాడు, ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేశాడు. రప్పించడం అంటే ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయటం, ఇన్విటేషన్ ఇవ్వటం అంటే సమాచారం ఇవ్వటం. నీవే బయలుదేరురా అని దానికి రెస్పాండ్ అయ్యేవాడో లేదో అతడు ఖచ్చితంగా లిఫ్ట్ చేసి తీసుకొచ్చేసారు అతను. అదండి దయ అంటే. మనల్ని కూడా సువార్త సందేశం ఇందులో అదే, పాపులమైన మనలను, ఆధ్యాత్మికంగా ఏ యోగ్యత లేనటువంటి మనలను ప్రభువైన క్రీస్తు ద్వారా దేవుడు తానే రక్షించి తన పిల్లలుగా చేసి తన రాజ్యంలోనికి ఆయన రప్పించుకున్నాడు. ఆయన పిలుచుకున్నాడు, ఆయన రప్పించుకున్నాడు. వస్తారా అని అనలేడు, వస్తే రండి అని అనలేదు, రండి అని చెప్పి ఆయనే తన చేత పట్టుకుని తీసుకుని వచ్చాడు. ఈ రాత్రి వాక్యం ఉంటున్న సహోదరుడా, సహోదరి, సువార్త పాఠం ఇందులో మనం గమనించగలుగుతున్నాం. మన కొరకు ప్రభువు కూడా ఆయన తన కుమారుణ్ణి లోకానికి పంపి, సేవకునిగా పంపి తన మహిమ రాజ్యానికి మనల్ని తీసుకుని వెళ్ళటానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన సిగ్గుపడలేదండి. మనకు దేవుడిగా ఉండటానికి ఆయన సిగ్గుపడలేదు. కానీ ఈనాడు నరులు ఆయనను దేవునిగా కలిగి ఉండటానికి చాలా సిగ్గుపడిపోతున్నారండి. ప్రధానంగా భారతదేశంలో యేసుక్రీస్తు నా దేవుడు అని చెప్పుకోవటానికి అనేక మంది సిగ్గుపడుతున్నారు. అట్టివారు ఆయన రాకడలో దేవదూతల ఎదుట ఆయన సిగ్గుపడతాడు వారిని గురించి ఒప్పుకోవటానికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరము దావీదు యొక్క హృదయాన్ని కలిగి ఉందాం. నేను 6వ వచనం వరకు నేను చదివాను. 6వ వచనం నుండి మెఫీబోషెత్ రెస్పాన్స్ ఏంటి, అతని మీద సీబా అక్రమంగా మోపిన అభియోగంతో పాటుగా నేను రేపటి దినం ధ్యానం చేస్తాను. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన అన్నగారు పులుగుజ్జు వినయానంద్ కుమార్ మేరీ రోజు గారు 28 వసంతాల వివాహ జీవితాన్ని పురస్కరించుకొని వారు ప్రసారానికి సహకారం ఇచ్చారు. వారి కుమారుడు, కుమార్తె వారి భవిష్యత్తు ఆశీర్వదించబడాలని ప్రార్థన చేద్దాం. వినయానంద్ గారికి, మేరీ రోజు గారికి వివాహ దిన శుభాకాంక్షలు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తాం. క్విజ్ నెంబర్ 367లోని ప్రశ్నలు మరోసారి చదువుతున్నాండి, తొందరగా రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ క్విజ్ నెంబర్ 367 సమూయేలు రెండవ గ్రంథము 6వ అధ్యాయం నుండి 10వ అధ్యాయం మధ్య ఇవ్వబడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మందసమును పట్టుకొనుట వలన ఎవరు చనిపోయిరి? మందసమును పట్టుకొనుట వలన ఎవరు చనిపోయిరి? రెండో ప్రశ్న, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? రిఫరెన్సు వ్రాయండి. ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? రిఫరెన్సు వ్రాయండి. మూడో ప్రశ్న, దావీదు యొక్క సైన్యమునకు అధిపతి ఎవరు? దావీదు యొక్క సైన్యమునకు అధిపతి ఎవరు? నాలుగో ప్రశ్న, రాజు బల్ల యొద్ద భోజనము చేయుచున్న కుంటివాడెవడు? రాజు బల్ల యొద్ద భోజనము చేయుచున్న కుంటివాడెవడు? ఐదో ప్రశ్న, ఎవరు ఇజ్రాయేలీయులతో సమాధానపడి లోబడిరి? ఎవరు ఇజ్రాయేలీయులతో సమాధానపడి లోబడిరి? ఈ 5 ప్రశ్నలకు సరైన సమాధానం రాసి వచ్చే శనివారంలోగా మా కార్యాలయానికి పంపించండి. మీ పేరు, అడ్రస్సు రాయటం మర్చిపోకండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి. ఎపిసోడ్ సహకారులు కావాలి. ఇంకా 3 దినాలు ఉన్నాయి ఈ మాసం. ఈ 3 దినాలు ఎపిసోడ్ సహకారులు ఉంటే చాలా ఈజీగా మనం నీడ్స్ మీట్ అవ్వగలుగుతాం. ప్రార్థించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకే వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత చేరా ప్రార్థిస్తున్నా, కృప చూపమని వేడుకుంటున్నా.
వినయానంద్ కుమార్ గారు, మేరీ రోజు గారిని దీవించండి. వారి బిడ్డలను ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన 28 సంవత్సరాల వైవాహిక జీవితం బట్టి వందనాలు. దీర్ఘాయుష్తో బిడ్డలు దీవించండి. ప్రత్యేకముగా క్విజ్ రాసిన వారిని ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారాన్ని పంపించండి. అలాగే ప్రభు మా ప్రతి అవసరం తీర్చండి. మీరు మా పోషకుడు, మీ కృతజ్ఞతలు. మా రక్షకుడనే యేసయ్య ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.